Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళ మంత్రివర్గం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం P4. ఈ P4 అంటే ఏంటి? ఈ P4 people public private partnership, అంటే ప్రజలు, ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగం కలిపి ఈ మూడింటి సమన్వయంతో పేదరికాన్ని దూరం చేయడం. రాష్ట్రంలో పేదవాళ్ళు అనేవాళ్ళు ఉండకూడదు, ప్రతి ఒక్కళ్ళని కూడా అందరూ ఎదుగుదలకు తోడ్పడాలి. ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ధనవంతులు అందరూ కూడా ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళని ఎలా బాగు చేయాలి అనేది వాళ్ళే నిర్ణయించాలి అని చెప్పి స్వచ్ఛందంగా చేయాల్సినటువంటి కార్యక్రమం గురించి చెప్పారు. ఇది స్వచ్ఛందమా నిర్బంధమా అంటే మిక్స్డ్ ఒపీనియన్ వస్తుంది. వినడానికి బాగానే ఉంది. ఇక్కడ ఈ P4 అనేటువంటి దానికి మోడల్ లక్ష్యం ఏంటి అనే దానికి వాళ్ళు ఇస్తున్నటువంటి అబ్రివేషన్ ఏంటంటే, పీపుల్ అంటే ప్రజల అవసరాలు, అభిప్రాయాలు, సంక్షేమం. ఇక ప్రభుత్వం పబ్లిక్, ప్రభుత్వ వ్యవస్థలు మరియు పరిపాలన. ఇక ప్రైవేట్ రంగం అంటే కార్పొరేట్లు, వ్యాపార రంగం, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఇండస్ట్రీస్, వీళ్ళన్నీ కూడా వీళ్ళందరూ కలిసి పార్ట్నర్షిప్. ఈ మూడింటి మధ్య సమన్వయంతో పనిచేయడం, ఈ మోడల్ ద్వారా అభివృద్ధిని వేగవంతం చేయడం, పెట్టుబడులు ఆకర్షించడం, ఉద్యోగ అవకాశాలు పెంచడం, ఉపాధి అవకాశాలు పెంచడం, ప్రజల జీవితాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా ఉంది. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి మరో విస్తృతమైనటువంటి రూపం అని చెప్పి చెప్తున్నారు. అయితే దీని మీద ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఈ P4 అనేటువంటి దాని మీద దీన్ని పక్కదోవ పట్టించడానికి, పక్కదారి పట్టించడానికంటే చాలామంది అధికారులే దీనికి సంబంధించి బలవంతంగా టార్గెట్లు ఫిక్స్ చేస్తున్నారని, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత చేసుకొని వాళ్ళ అభివృద్ధికి పనిచేయాలి, వాళ్ళ మొత్తం మెంటర్షిప్ అంతా చేయాలి, ఆదుకోవాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్. ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న సంక్షేమ పథకాలకు సంబంధించి మాట్లాడుకుంటూ సాత్విక్ మురారి అనేటువంటి ఒక స్టూడెంట్ ఐర్లాండ్లో ఏ విధంగా చదువుకున్నాడు, ఏ విధంగా అక్కడ సెటిల్ అయ్యాడు, ఎక్కడ స్థిరపడ్డాడు అనేది మనం చూసాం. అతను వచ్చి P4లో భాగంగా రాష్ట్రంలో నేను కూడా కొన్ని కుటుంబాలు దత్తత తీసుకుంటానండి, అలాగే నా యూనిట్స్ ఇక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాను, చేసి నేను కూడా వాళ్ళ అభివృద్ధికి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని అవుతానని చెప్పి చెప్పడం జరిగింది. అతను స్వచ్ఛందంగా వచ్చాడు. కానీ పబ్లిక్లో ఉన్నటువంటి ఒపీనియన్ ఏంటంటే ఈ P4కి సంబంధించి అనేక మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి. జరుగుతున్నటువంటి మీటింగ్స్ వాటికి సంబంధించినటువంటి వివరాలు చూస్తే ఇది ఒక రకంగా నిర్బంధంగా ఏమైనా చేయాల్సి వస్తోందా, అని చెప్పి చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది స్వచ్ఛందంగా చేయాల్సిందే. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఉన్నారు. సంపద రాష్ట్రంలో సంపద కాదు, దేశంలో సంపద అంతా చూసినా కూడా దాదాపు 10% మంది ధనవంతుల చేతిలోనే ఎక్కువ సంపద ఉంది, మిగతా 90% మంది చేతుల్లో సంపద అనేది లేదు అనేది మనం చెప్పుకుంటూనే వస్తున్నాం. ఇలాగా ఉండకూడదు, రాష్ట్రంలో ఇక పేదవాళ్ళు అనేవాళ్ళు ఉండకూడదు, ప్రతి ఒక్కళ్ళని కూడా మనం అడాప్ట్ చేసుకొని ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని కూడా సరిసమానంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి, వాళ్ళు కూడా అవకాశాలు చూపించాలి అనేది P4 లక్ష్యం. అయితే ఇక్కడ బలవంతంగా వాళ్ళకి ఉందా లేదా అనవసరం. ప్రతి ఒక్కళ్ళు కూడా మీటింగ్లకు అటెండ్ అవ్వాలి, మీటింగ్లకు అటెండ్ అయ్యి ఖచ్చితంగా ఒక కుటుంబాన్నో లేదంటే ఈ కార్యక్రమంలో దీనికి ఇంత డొనేషన్ ఇవ్వాలనో ఇంకోటనో ఏదో ఒక కార్యక్రమాన్ని అధికారులు తీసుకెళ్తున్నారు. సో దీని మీద కుటుంబరావు గారు కూడా ఏదైతే P4 establishment ఉందో దానికి సంబంధించి ఆయన అపాయింట్ చేశారు కాబట్టి ఆయన కూడా వివరణ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా వెళ్ళింది. ఇప్పటికీ కూడా ఈ P4కి సంబంధించి సరైనటువంటి ఒక కార్యాచరణని ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతుంది. ఆచరణలోకి మాత్రం తీసుకెళ్లాలని ముందుగానే అనుకున్నారు. ఆలోచన అద్భుతంగా ఉంది, ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఆచరణ దగ్గరకు వచ్చేసరికి మాత్రమే లోపభూయిష్టంగా తయారవుతుంది అంటూ చాలామంది చెప్తున్నటువంటి అంశం. ఈ P4 మీద ఎవరు నిర్ణయం తీసుకోవాలి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒకడిని ఉన్నానండి, నేనే ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోవాలి అనుకుంటే అది నా సొంత నిర్ణయం. ఇలాంటి ఒక కార్యక్రమం ఉంది, ఫలానా కార్యక్రమంలో భాగంగా నేను వాళ్ళని దత్తత తీసుకోవాలి, అది నా సొంత డిస్క్రిషన్, నేను నిర్ణయించుకోవాలి. ప్రభుత్వం మీకు అవకాశం ఉంది అని చెప్పింది, వెల్ అండ్ ఫైన్, అక్కడ పర్వాలేదు. ఆ అవకాశానికి నాకు అర్హత ఉందా లేదా, నేను చేయగలనా లేదా అన్న నిర్ణయం నేను తీసుకోవాలి. కానీ ఇష్టం వచ్చినట్టు వచ్చారు కాబట్టి అధికారులు చెప్పి మీరు తీసుకుంటారా లేదా, తీసుకోకపోతే మీకు ఇదవుతుంది అన్నటువంటి బెదిరింపులు ఉంటే నేను ఎందుకు తీసుకుంటా? ముందు నేనేమని సరిగ్గా ఉండాలి కదా, అప్పుడు ఇంకొకరి గురించి ఆలోచించడానికి. నా గురించే ఇంకొకళ్ళు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను వాళ్ళ గురించి ఎలా ఆలోచించగలుగుతాను? పైగా దీనికి మార్గదర్శి అని ఒక టైటిల్ పెట్టారంటే ఎవరైతే అడాప్ట్ చేసుకుంటారో, ఈ P4లో పార్టిసిపేట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మార్గదర్శి అని ఒక పేరు పెట్టారట. దీని మీద కూడా ట్రోలింగ్ అయితే నడుస్తుంది. రామోజీరావు గారి కార్యక్రమం కాబట్టి మార్గదర్శి చిట్ ఫండ్స్ అనేది ఆ మార్గదర్శి అని తీసుకొచ్చి దీనికి పెడుతున్నారు అని చెప్పి దాని మీద ట్రోల్ చేస్తున్నారు. సరే, అది ఆ పార్ట్ పక్కన పెడదాం. ఇక్కడ ఎలా చెప్పాలి ఏంటనేది చూస్తే ఇక్కడ దీనికి సంబంధించి ఎవరైనా సరే సొంతంగా నిర్ణయం తీసుకొని ఎస్ మేము చెయ్యగలమని స్వచ్ఛందంగా వస్తే P4 అనేది అవుతుంది. లేదు బలవంతంగా రుద్దుతాము అంటే ఇది కూడా ఒక వృధా ప్రయాసగా మిగిలిపోతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో మీరేమంటారు? P4 సంబంధించి ఆలోచన మంచిదే, బట్ ఆచరణలోనే ఫెయిల్ అవుతుంది అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వానికి మీ సలహాలు సూచనలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.